హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. P M Kisan పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు జమ చేసే తేదీనైతే ఫిక్స్ చేయడం జరిగింది మోడీ సర్కార్. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే పీఎం కిసాన్కి సంబంధించి రైతులకు ఒక్కొక్కరి ఖాతాల్లో నాలుగు వేల రూపాయలు అనేది జమ చేయడం జరుగుతుంది. మరి ఎవరికి ఈ యొక్క నాలుగు వేల రూపాయలు జమ చేస్తున్నారు అనే దాని గురించి కూడా పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రైతు సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ పెడుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎన్నో పథకాలు అమలు చేస్తూ అన్నదాతలకు అండగా నిలుస్తున్న గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ యోజన పథకాన్ని రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రారంభించారు. అప్పటి నుంచి రైతులకు పంట సాయం చేస్తూ వస్తుంది కేంద్రం. పీఎం కిసాన్ యోజన స్కీమ్లో భాగంగా సంవత్సరానికి ఉచితంగా ఆరు వేల రూపాయలు పంట సాయం చేస్తున్నారు. ప్రస్తుతం దేశంలో అర్హులైన రైతులంతా ఈ స్కీమ్ బెనిఫిట్స్ అందుకుంటున్నారు. ఏప్రిల్ నుంచి జూలై, ఆగస్ట్ నుంచి నవంబర్, డిసెంబర్ నుంచి మార్చి సమయంలో ప్రతి విడతలో ఎకరానికి రెండు వేల రూపాయల చొప్పున కేంద్రం ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ క్రమంలోనే రీసెంట్గా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు కూడా రిలీజ్ చేశారు ప్రధాని మోడీ. అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయింది. పంట సాయంగా రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది. ప్రస్తుతం పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతపై కీలక సరికత్తులు చేస్తున్నారు. వీలైనంత త్వరగా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఫండ్స్ రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. తొలుత ఈ డబ్బులు ఫిబ్రవరి నెలలో విడుదల చేయాలని భావించిన మోదీ సర్కార్ ఇప్పుడు ప్లాన్ మార్చేసిందని తెలుస్తుంది. కొత్త సంవత్సరం ఆరంభంలోనే రైతన్నల సంబరం చూడాలనే కోణంలో జనవరి నెల మొదటి లేదా రెండో వారంలోనే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఫండ్స్ రిలీజ్ చేసేలా సన్నాహాలు షురూ చేశారు. అంతేకాదు, పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అందుకోని రైతులకు ఆ డబ్బులను పంతొమ్మిదో విడతలో కలిపి జమ చేయాలని ప్రభుత్వం ప్లాన్ రెడీ చేసింది. పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలు పొందాలంటే రైతులు తప్పనిసరిగా చేయవలసిన పని కేవైసీ అప్డేట్. ఇందుకోసం పీఎం కిసాన్ అధికారిక portal P M Kisan dot gov dot ఇన్లోకి వెళ్ళి మీ ఆధార్ నంబర్, ఫోన్ నెంబర్, భూమికి సంబంధించిన వివరాలతో పీఎం కిసాన్ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన పీఎం కిసాన్ డబ్బులు అందట్లేదంటే పీఎం కిసాన్ యోజన హెల్ప్లైన్ నంబర్లకు One double five two six one లేదా one eight double zero double one double five two six toll free number zero double one two double three eight one zero nine టూకు call చేసి సమస్యను వెల్లడించింది. అధికారులు మీకు పరిష్కారం చెప్తారు. సో చూసారు కదా వివాన్స్, ఎవరైతే దేశవ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించిన రైతులు ఉన్నారో వీరందరికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది జనవరి నెలలో అయితే జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు ఎవరి రైతులకైతే జమ కాలేదో ఆ రైతులందరికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులతో కలిపి అంటే నాలుగు వేల రూపాయల చొప్పున ఆ రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు మన వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.